హలో హాయ్ అందరికీ, welcome back to Advik Talks. ఈ వీడియోలో వచ్చేసి నేను ఆత్మలింగాలు ఎక్కడ ఉన్నాయి, ఎలా పుట్టాయి అనే దాని గురించి చెప్తాను నేను ఇప్పుడు. రావణాసురుడు గొప్ప శివభక్తుడు. అతని తల్లి కూడా కైకసి గొప్ప శివభక్తురాలు. ఆమె ప్రతిరోజు ఇసుకతో లింగాన్ని చేసి ఆ పరమశివుణ్ణి పూజించేది. అది చూసిన రావణాసురుడు తన తల్లి కోసము ఆత్మలింగాన్ని లంకకు తీసుకురావాలని అనుకుంటాడు. ఇక ఆత్మలింగాన్ని తీసుకురావడం కోసము ఆ పరమశివునికి కఠోర తపస్సుకు పూనుకుంటాడు. ఎంతకీ అతని తపస్సు ఫలించకపోవడంతో ఆత్మార్పణకి సిద్ధపడతాడు. అది చూసిన పరమశివుడు అతని భక్తికి మెచ్చుకొని ఆత్మలింగాన్ని ఇచ్చినట్టే ఇచ్చి ఒక షరతును విధిస్తాడు. ఆ పరమశివుడు పెట్టిన షరతు ఏంటి? రావణాసురుడు ఆత్మలింగాన్ని ఎందుకు ముక్కలుగా చేశాడు? ముక్కలైన ఆత్మలింగం పడిన ఆ ఐదు శివాలయాలు ఎక్కడ వెలిసాయి అనే దాని గురించి ఇప్పుడు చెప్తాను. ఇక రావణాసురునికి ఆత్మలింగాన్ని ఇచ్చి ఆ శివుడు ఆ ఆత్మలింగాన్ని ఎక్కడైతే నేలపైన పెడతావో అది అక్కడే స్థిరపడిపోతుంది అని షరతు పెట్టి రావణాసురునికి ఆత్మలింగాన్ని ఇస్తారు. అది చూసిన దేవతలందరూ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి రావణాసురుడు ఆత్మలింగాన్ని పొంది లంకలో ప్రతిష్ఠించాలని ఆత్మలింగాన్ని తీసుకొని వెళ్తున్నాడు, ఎలాగైనా దాన్ని అడ్డుపడాలి అని మహావిష్ణువుని కోరుకుంటారు. అప్పుడు మహావిష్ణువు తన మహిమతో సాయంత్రం అయ్యేలాగా చేస్తాడు. రావణాసురుడు బ్రాహ్మణుడు కాబట్టి సాయంకాలం వేళ స్నానం చేసి పూజ చేసుకోవాలని అనుకోగా అప్పుడు నారదుడు వినాయకుణ్ణి ప్రార్థించి వినాయకుణ్ణి ఒక బ్రాహ్మణ బాలుని రూపంలో రావణాసురుడికి కనిపించేలాగా చేస్తాడు. ఆ రావణాసురుడు ఆ బాలుని చూసి అతని దగ్గరికి వెళ్ళి ఆత్మలింగాన్ని ఇచ్చి, నేను స్నానం చేసి పూజ చేసుకొని వస్తాను, వచ్చేంత వరకు కూడా ఈ ఆత్మలింగాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కింద పెట్టకూడదు అని ఆ బాలుణ్ణి కోరాడు. అప్పుడు ఆ బాలుడు బాలుని రూపంలో ఉన్న వినాయకుడు, నేను మూడు సార్లు పిలుస్తాను, ఆ లోపు రాకపోతే నేను దీనిని నేలపై పెట్టి వెళ్ళిపోతాను అని చెప్తాడు. అలా వెళ్ళిన రావణుణ్ణి మూడుసార్లు పిలవగా రావణుడు పరిగెత్తుకుంటూ వచ్చే సమయానికి ఆ బాలుడు ఆ ఆత్మలింగాన్ని నేలపైన పెడతాడు. ఇక రావణుడు ఆత్మలింగాన్ని ఎంత ప్రయత్నించినా పైకి రాకపోవడంతో కోపించిన రావణుడు ఆ ఆత్మలింగాన్ని పైకి తీసే ప్రయత్నంలో ఆ ఆత్మలింగం ఐదు ముక్కలుగా మారి అక్కడ ఐదు శివాలయాలు వెలిసాయి. వాటి పేర్లు గోకర్ణ, మురుడేశ్వరం, సజ్జేశ్వరం, గురేశ్వరం, దారేశ్వరం. ఈ ఐదు శివాలయాలు అక్కడ వెలిసాయి, ఆత్మలింగాలుగా వెలిసాయి. గోకర్ణ రావణుడు వంటి మహాబలవంతుడు ఆత్మలింగాన్ని పైకి ఎత్తలేకపోయాడు కాబట్టి ఆ ఆలయంలోని స్వామికి మహాబలేశ్వరుడు అని పేరు వచ్చింది. ఇక్కడ ఆగ్నేశని మరియు గంగావతి అని రెండు నదులు కలదు. ఆ రెండు నదులు కలిసి గోవు చెవు ఆకారంలో ఏర్పడ్డాయి కాబట్టి ఈ ప్రాంతానికి గోకర్ణ అని పేరు వచ్చింది. ఆలయంలోకి వెళ్లిన భక్తులు శివలింగం యొక్క కొన భాగాన్ని తాకి దర్శించుకోవచ్చు. ఈ గోకర్ణ ఒక విశిష్టత ఇది. గోకర్ణకి చాలా భక్తులు వస్తూ ఉంటారు.
మురుడేశ్వరం కర్ణాటక రాష్ట్రం అరేబియా సముద్రానికి ఆనుకొని ఆ మురుడేశ్వర స్వామి ఆలయం ఉంది. మూడు వైపులా అరేబియా సముద్రం ఉండగా ఒక పర్వతం పైన ఆ మురుడేశ్వర స్వామి ఆలయం ఉంది. నూట ఇరవై మూడు అడుగుల ఎత్తున ఉన్న శివుని సుందరమైన విగ్రహమూర్తి ఇక్కడ ఉంది. ఇక్కడ గాలి గోపురము ప్రపంచంలోకెళ్ళి చాలా పెద్దది. ఆత్మలింగాన్ని భద్రపరిచి పెట్టిన వస్త్రం పడిన చోట వెలిసిన క్షేత్రం కాబట్టి ఈ క్షేత్రాన్ని అత్యంత పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. మురుడు అంటే వస్త్రం అని అర్థం కన్నడ భాషలో. సజ్జేశ్వరం ఆత్మలింగం పైన ఉన్న కవచాన్ని రావణాసురుడు విసిరివేయడం వలన ఈ ప్రాంతంలో పడింది అని చెప్తారు. ఇది సుమారు గోకర్ణ నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గురేశ్వరం ఆత్మలింగం పైన ఉన్న కప్పుని విసిరివేయడం వలన ఆ ప్రాంతంలో పడింది అని చెప్తారు. ద్వారేశ్వరం ఆత్మలింగం పైన ఉన్న దారంని విసిరివేయడం వలన ఆ ప్రాంతంలో పడింది అని చెప్తారు. ఈ ప్రసిద్ధి దేవాలయాలకు దేశం నలుమూలల నుండి భక్తులు వస్తారు. ఈ ఐదు దేవాలయాలలో చాలా ముఖ్యమైనవి మురుడేశ్వరం అండ్ గోకర్ణ చాలా ప్రసిద్ధి చెందాయి. ఈ విధంగా రావణాసురుడు ఆత్మలింగాన్ని పొందుటకు ఆగ్రహించి ముక్కలుగా చేసి విసిరివేయగా ఈ పంచక్షేత్రాలు వెలిసాయని పురాణాల ప్రకారం తెలుస్తుంది. గోకర్ణ ఒకటవ స్థానంలో, మురుడేశ్వరం రెండవ స్థానంలో అత్యంత ప్రసిద్ధి చెందాయి. తెలుసుకున్నారు కదా, ఆ పరమశివుడు ఆత్మలింగాన్ని రావణాసురునికి ఇచ్చి ఆ రావణాసురుని చేతికి చిక్కినట్టే చిక్కి ఆ ఐదు పంచక్షేత్రాలు ఎలా వెలిసాయి అనే దాని గురించి తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న గంట బెల్ని హిట్ చేయండి. అలా చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుంటాను. Until then, bye bye, take care.